వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా మరికొద్ది గంటల్లో సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో చాలా చోట్ల విస్తారమైన వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కొన్ని చోట్ల ముసురు వాతావరణంతో కూడిన తేలికపాటి జల్లులు, అలాగే 1-2 చోట్ల మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు సాయంత్రం సమయంతో పాటుగా రాత్రి సమయంలో చాలా చోట్ల విస్తారమైన వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే మనం కాకినాడ కానీ అలాగే తుని పరిసర ప్రాంతాల్లో వర్షాలు మరొకసారి స్టార్ట్ అవడం అయితే జరిగింది. అలాగే రాయలసీమ జిల్లాల్లో కూడా ముఖ్యంగా ఏదైతే తిరుపతి ప్రాంతం ఉందో, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే అన్నమయ్య అలాగే సత్యసాయి జిల్లాలో చాలా చోట్ల రాత్రి నుంచి కూడా ఎడతెరుపు లేకుండా వర్షాలు అయితే నమోదవుతున్నాయి. తిరుపతిలో ఇప్పుడే కొంచెం శాంతించడం అయితే జరిగింది. కాబట్టి ఓవరాల్గా మాత్రం మరికొద్ది గంటల్లో వర్షాలను అయితే ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ఇంకొక 4 రోజులు అంటే డిసెంబర్ 4 లేదా 5వ తారీఖు వరకు కూడా ఆంధ్రప్రదేశ్తో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో చాలా చోట్ల వర్షాలు ఫెంగల్ తుఫాన్ ప్రభావంతో చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకసారి జిల్లాల వారీగా ఈరోజు సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో ఎక్కడెక్కడ ఎంత మేర వర్షాలు పడే అవకాశం ఉంది అనే దాని గురించి ఒక క్లియర్ కట్ అప్డేట్ అయితే మీకు ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక ప్రజెంట్ అయితే మనం చూసుకుంటే ఉత్తరాంధ్ర జిల్లాలో ఈరోజు భారీ వర్షాలు చూడటానికి అవకాశాలు ఎక్కువగా అయితే ఉన్నాయి. ముఖ్యంగా విశాఖపట్నం సిటీలో కొంచెం విస్తారమైన వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. గత 2 రోజులుగా 48 గంటలుగా మనం చెప్పిన విధంగానే విశాఖ సిటీతో పాటుగా ఉత్తరాంధ్ర జిల్లాలో చాలా చోట్ల విస్తారమైన వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఈరోజు ఉదయం సమయంలో కూడా శ్రీకాకుళం జిల్లా కానీ విజయనగరం వర్షాలు నమోదయ్యాయి. నిన్న కూడా వర్షాలు అయితే నమోదవటం జరిగింది. ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో కూడా విశాఖపట్నం సిటీ పరిసర ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఒకసారి జిల్లాల వారీగా చూసిన తర్వాత ఒకసారి ప్రాంతాల వారీగా ఈరోజు సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్గా చూద్దాం. ముఖ్యంగా ఈరోజు సాయంత్రం రాత్రి సమయాల్లో భారీ వర్షాలు నెల్లూరు జిల్లాతో పాటుగా తిరుపతి జిల్లా, అలాగే ముఖ్యంగా విశాఖ, అలాగే కాకినాడతో పాటుగా విజయనగరం, శ్రీకాకుళం ఈ జిల్లాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. 1-2 చోట్ల 1 గంట నుంచి 2 గంటలు కుండపోత వర్షం కూడా చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి మనము అన్నమయ్య జిల్లాతో పాటుగా సత్యసాయి జిల్లా, అలాగే అనంతపురం జిల్లా, అలాగే ముఖ్యంగా కోనసీమ జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాతో పాటుగా ఇటు కడప జిల్లా, అలాగే ఇటు వచ్చేసరికి మనకి మిగిలిన జిల్లాలు అంటే ప్రకాశం జిల్లా కానీ అలాగే ఇటు గుంటూరు కానీ, బాపట్ల కానీ, పల్నాడు కానీ, కృష్ణా జిల్లా కానీ, ఎన్టీఆర్ జిల్లా కానీ, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి జిల్లాలో తేలికపాటి చిరుజల్లులు, అంటే అక్కడక్కడ చిరుజల్లులు నమోదయ్యే అవకాశం ఉంది. కొంచెం సేపు ఎండలు, కొంచెం సేపు వర్షాలు, కొంచెం సేపు మబ్బులు, అలాంటి వాతావరణం అయితే మనం మధ్య ఆంధ్ర జిల్లాల్లో ఈరోజు చూసే అవకాశం అయితే ఈరోజు సాయంత్రం సమయంలో ఉంది. రాత్రి సమయంలో తీర ప్రాంతంలో సముద్రానికి దగ్గరగా ఉన్న చోట్ల అక్కడక్కడ వర్షాల్ని చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మనం చూసుకుంటే ఒకసారి ప్రాంతాల వారీగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా మనం చూసుకుంటే విశాఖపట్నం కానీ, చోడవరం కానీ, నర్సీపట్నం కానీ, అలాగే కాకినాడ, తుని, అన్నవరం, పిఠాపురం పరిసర ప్రాంతాలు, సామర్లకోట, పెద్దాపురం పరిసర ప్రాంతాలు, యానం పరిసర ప్రాంతాలతో పాటుగా గాజువాక, పెందుర్తి, అనకాపల్లి, సబ్బవరం, పాయకరావుపేట పరిసర ప్రాంతాలు, అలాగే భీమిలి పరిసర ప్రాంతాలతో పాటుగా విజయనగరం, శృంగవరపుకోట, అలాగే ఇటు వచ్చేసరికి బొబ్బిలి కానీ, గజపతి నగరం, అలాగే టెక్కలి కానీ, సోంపేట, ఇచ్చాపురం, ఆమదాలవలస, శ్రీకాకుళం, పాలకొండ, రాజం ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. అత్యధికంగా సబ్బవరం పరిసర ప్రాంతాలు, చోడవరం పరిసర ప్రాంతాల్లో కొన్ని చోట్ల 1-2 చోట్ల తుని కానీ, అలాగే కాకినాడ, విశాఖ సిటీ ఈ ప్రాంతాల్లో 1-2 చోట్ల ఒక అరగంట నుంచి గంట లేదా 2 గంటలు భారీ వర్షం కూడా నమోదయ్యే అవకాశాలు అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితుల్లో ఉన్నాయి. కాబట్టి ఉత్తరాంధ్రతో పాటుగా ముఖ్యంగా కాకినాడకు సమీప ప్రజలందరూ కూడా కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి మనం చూసుకుంటే నెల్లూరు, తిరుపతి జిల్లాలో కొంచెం వర్షాలు బ్రేకించినప్పటికీ ఈరోజు రాత్రికి మళ్ళీ వర్షాలు పుంజుకునే అవకాశం అయితే ఉంది. నెల్లూరు కానీ, అలాగే ఇటు వచ్చేసరికి అత్యధికంగా గూడూరు, సూళ్లూరుపేట, నాయుడుపేట, సత్యవేడు పరిసర ప్రాంతాలు, పుత్తూరు కానీ, నగరి కానీ, చంద్రగిరి కానీ, శ్రీకాళహస్తి, వెంకటగిరి, తిరుపతి ఈ ప్రాంతాలు, చిత్తూరు కానీ, మదనపల్లి ఈ ఏరియాలో రాత్రికి మరొకసారి వర్షాలు అయితే కొనసాగే అవకాశం ఉంది. ఇప్పటికే ముఖ్యంగా అన్నమయ్య జిల్లా, అలాగే చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లాలో నిన్న రాత్రి నుంచి కూడా ఎడతెరుపు లేకుండా జల్లులు, మోస్తరు వర్షాలు కొనసాగుతూనే ఉన్నాయి. 1-2 చోట్ల భారీ వర్షాలు కూడా నమోదవుతున్నాయి. ఇక ముఖ్యంగా మనం సత్యసాయి జిల్లాలో, అలాగే అనంతపురం జిల్లాలో కూడా వర్షాలని చూడటానికి అవకాశాలు అయితే ఈ రోజు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా కదిరి పరిసర ప్రాంతాలు, గుంతకల్ పరిసర ప్రాంతాలు, అనంతపురం కానీ గుంతకల్ ఈ ఏరియాలో వర్షాలు చూసే అవకాశం ఉంది. గుంతకల్ ప్రజలు కొంచెం జాగ్రత్తలు తీసుకొని ఈ ఏరియాలో వర్షాలు 1-2 చోట్ల ఒక అరగంట నుంచి గంట భారీ వర్షం కూడా చూసే అవకాశం అయితే అనంతపురం, సత్యసాయి ఈ జిల్లాల్లో అయితే ఉంది. ఇక కర్నూలు, నంద్యాల జిల్లాలో అక్కడక్కడ చిరుజల్లులు, కొన్ని ప్రాంతాల్లో జల్లులు ఉంటాయి. ఆకాశం మేఘావృతమై ఉంటుంది. ఇంకా వర్షాలు అయితే 4వ తారీఖు వరకు కూడా పడే సూచనలు 4 లేదా 5 వరకు ఉన్నాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రైతులందరూ జాగ్రత్తలు తీసుకొని అప్రమత్తంగా ఉండండి. ఫెంగల్ తుఫాన్ తీరాన్ని తాకింది, ఫెంగల్ తుఫాన్ ముప్పు తప్పింది అని ఇంకా అయితే ఎవరు అనుకోకండి. ఇంకొక 4 రోజులు అయితే వర్షాలు అయితే అడపాదడపాగా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక ఒకసారి తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈరోజు సాయంత్రం సమయంలో అక్కడక్కడ తేలికపాటి జల్లులు, మోస్తరు వర్షాలు ఉంటాయి. ఉదయం సమయం నుంచి కూడా తెలంగాణ రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో ఆకాశం మేఘావృతమై వర్షం పడుతుందేమో అన్నట్లుగా భయంకరంగా మబ్బులైతే ఉన్నాయి. కానీ భారీ వర్షాలు అయితే ఎక్కడా లేవు. కానీ సాయంత్రం సమయంలో అక్కడక్కడ తెలంగాణ రాష్ట్రంలో కొన్ని జల్లులు నమోదయ్యే అవకాశం అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెంతో పాటుగా మునుగు జిల్లా, ఈ జిల్లాలో మోస్తారు నుండి భారీ వర్షాలు చాలా చోట్ల నమోదయ్యే అవకాశం అయితే వరంగల్, హన్మకొండ, జనగాం, మహబూబాద్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు ఈ జిల్లాలో మోస్తారు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉన్నాయి. అలాగే నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, హైదరాబాద్ నగరంతో పాటుగా మనకి ఇటు వచ్చేసరికి ఏదైతే ఇటు కరీంనగర్ ఈ ప్రాంతం ఉందో తేలికపాటి జల్లులు 1-2 చోట్ల మోస్తరు వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఇక నాగర్ కర్నూలు కానీ, వనపర్తి కానీ, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్తో పాటుగా ఇటు ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, ఈ సిరిసిల్ల, సిద్దిపేట ఈ జిల్లాలో తక్కువగానే వర్షాలు ఉండే అవకాశం ఉంది. మబ్బులు ఉండే అవకాశం ఉంది. 1 లేదా 2 చోట్ల చెదురుమదురుగా, కొన్ని చోట్ల ఒక 10 to 20% ప్లేసెస్లో చెదురుమదురుగా చిరుజల్లులు కొనసాగే అవకాశం అయితే ఉంది. 1-2 చోట్ల మోస్తరు వర్షం కూడా చూడొచ్చు. ఎక్కువగా మాత్రం తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి ఖమ్మం జిల్లా కానీ వరంగల్ జిల్లాతో పాటుగా మనం చూసుకుంటే ఇటు వరంగల్ జిల్లా, అలాగే ముఖ్యంగా నల్గొండ జిల్లా, హైదరాబాద్ నగరంలో ముసురు వాతావరణంతో కూడిన జల్లులు 1-2 చోట్ల మోస్తరు వర్షాలు, మునుగు లాంటి ప్రాంతాల్లో భారీ వర్షం ఒక అరగంట వరకు కూడా ఈరోజు సాయంత్రం లేదా రాత్రి సమయంలో చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా తెలంగాణ రాష్ట్ర పరిస్థితి. తెలంగాణ రాష్ట్రంలో కూడా అక్కడక్కడ చిరుజల్లులు కొనసాగితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా విశాఖపట్నంలో భారీ వర్షం, అలాగే శ్రీకాకుళం, విజయనగరం పరిసర ప్రాంతాల్లో భారీ వర్షం, నెల్లూరు, తిరుపతి పరిసర ప్రాంతాల్లో భారీ వర్షం నమోదయ్యే అవకాశం ఉంది. గుంతకల్ పరిసర ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు, అలాగే మిగిలిన ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉంటాయి. 5వ తారీఖు వరకు కూడా వర్షాలు ఉంటాయి. ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. వర్షాలు తుఫాన్ తీరం తాకినా కానీ వర్షాలు అయితే ఇంకా తగ్గలేదు. ఇంకొక 4 రోజులు కొనసాగే అవకాశం అయితే ఉంది. ఆల్రెడీ ఇప్పటికే మీకు ఒక అల్పపీడనం ముఖ్యంగా రెండో వారంలో ఏర్పడుతుందని మీకు అప్డేట్ అయితే ఇచ్చాను. 5వ తారీఖు నుంచి 9వ తారీఖు మధ్యలో దాని గురించి మీకు నెక్స్ట్ వీడియోలో అప్డేట్ అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నేను ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడా 15 రోజులుగా మీ అందరికీ అప్డేట్ ఇచ్చినప్పటికీ కూడా ఇంకా చాలామంది రైతులైతే వాళ్ళ పంట పొలాలు నష్టపోవడం జరిగింది. దానికైతే నేను చాలా బాధపడుతున్నాను. రానున్న రోజుల్లో ఇంకా ఎక్కువ మంది రైతు పంట పొలాలు తగ్గించి నష్టం పూర్తిగా కూడా నష్టాలు లేకుండా తగ్గించే ప్రయత్నం అయితే నేను చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఎంత కష్టపడినా కానీ ఇంకా చాలామంది రైతుల పంట పొలాలు నష్టపోవడం జరిగింది. చాలా చోట్ల వరి ధాన్యం తడిచిపోవడం జరిగింది. కాబట్టి దీనికైతే నాకు చాలా బాధగా ఉన్నప్పటికీ నేను చేయగలిగిన ప్రయత్నం అయితే నేను చేయటం జరిగింది. కాబట్టి రానున్న రోజుల్లో ఇంకాస్త మెరుగైన వెదర్ అప్డేట్స్ అనేవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, తెలంగాణ రాష్ట్ర ప్రజలకి ఇంకా వేగంగా అప్డేట్ ఇచ్చి ఇంకా ఎక్కువ నష్టాలు కష్టాలు తగ్గించే ప్రయత్నం అయితే చేయటం అయితే జరుగుతుంది. మీ అందరి ఆశీస్సులు దీవెనలకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఉత్తరాంధ్రతో పాటుగా దక్షిణ కోస్తా, తూర్పు రాయలసీమ ప్రజలు అలర్ట్గా ఉండండి. అలాగే మిగిలిన చోట్ల జల్లులు కొనసాగే అవకాశం సాయంత్రం రాత్రి సమయంలో ఉంది. ఇది ఈరోజు సాయంత్రం రాత్రి సమయాల్లో వర్షాల అప్డేట్. తప్పకుండా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళు వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే వెదర్ అప్డేట్స్ అనేవి మీకు త్వరగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.